Welcome back to my channel Umarani Creative World. Friends, ఈరోజు కూడా కొన్ని కొత్త వస్తువులను అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. వీడియో అస్సలు స్కిప్ చేయకండి. మరి వీడియోలో ఉన్న వస్తువుల్ని ఎలా కొనుక్కోవాలనేది నేను వీడియో మధ్యలో అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ అయితే దొరకదు. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. మరి ఈ రోజు ఈ వీడియోలో ఉన్న వస్తువులను అయితే చూపిస్తాను, మీరు కూడా ఎంజాయ్ చేయండి. అండ్ నేను చూపించే వస్తువుల్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు అయితే చెప్తాను. కిచెన్లో మనము సింక్ దగ్గర ఇలాంటి స్టాండ్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, చాలా యూజ్ అయితే ఉంటుంది. మనము కాస్ట్లీ కాస్ట్లీ వస్తువుల్ని ఎక్కువగా కొంటూ ఉంటాము. ఇప్పుడైతే ఎక్కువగా కాస్ట్లీ ఉన్న ప్లేట్స్, బౌల్స్, కప్స్ కొంటూ ఉన్నారు కదా. వాటిని స్టోర్ చేసుకోవాలంటే మనం సెల్ఫ్లలో పెట్టేసామనుకోండి, కింద పడిపోతాయి, పగిలిపోతాయి. పగిలిపోయిన తర్వాత మనం ఫీల్ అవ్వాలి కదా. అలా ఫీల్ అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి స్టాండ్ కనుక తీసుకొని పెట్టుకుంటే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఈ స్టాండ్ అనేది మనము ఎలాంటి మేకులు కొట్టకుండా, వాల్స్ పాడు చేసుకోకుండానే జస్ట్ మనం సింక్ దగ్గర టైల్స్ పైన కానీ లేదనుకోండి వాల్కి కూడా పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో కనుక మనము గిన్నెలు అంటే బౌల్స్ కానీ, కప్స్ కానీ, ప్లేట్స్ కానీ పెట్టామనుకోండి, చాలా సేఫ్టీగా కూడా ఉంటుంది. అంతేకాకుండా నైఫ్స్ మనం ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటాం కదా, వాటిని కూడా హోల్డ్ చేసుకోవడానికి ఉంటుంది సైడ్కి. మళ్ళీ స్పూన్స్ పెట్టుకోవడానికి కూడా సైడ్కి ఒక బాక్స్ అయితే ఉంటుంది. అండ్ పైన కూడా మనం ఏదైనా పెట్టుకోవచ్చు, చిన్న చిన్న అంటే మిక్సీ కానీ ఇలా ఉంటాయి కదా, వాటిని కూడా పెట్టుకోవచ్చు. సైడ్కి ఇంకొక చిన్న బాక్స్ అయితే ఉంటుంది, దాంట్లో స్పూన్స్ ఇంకా అన్నీ వేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకా మనము గిన్నెలు తోమిన తర్వాత బ్రషెస్ అవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఇంకొక బాక్స్ అయితే వస్తుంది. అండ్ ఇదైతే చాలా చాలా బాగుంది. దీనికి ఇంకా మనం పైన ఇంకా మనం బౌల్స్, కప్స్ పెట్టుకున్న తర్వాత, ప్లేట్స్ పెట్టుకున్న తర్వాత డోర్ కూడా ఉంటుంది. ఇలా వేసేసుకొని పెట్టుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. మరి ఈ స్టాండ్ మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఖచ్చితంగా మర్చిపోకుండా షేర్ చేయండి, ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుంది. ఇంకా ఫ్రిడ్జ్ విషయానికి వస్తే మనము చాలా కాస్ట్లీ పెట్టేసి ఫ్రిడ్జ్ అయితే కొంటాం. అందులో స్టోర్ చేసుకోవడానికి బాక్సెస్ కొనడానికి అయితే చాలా ఆలోచిస్తాం. నిజం చెప్పండి, మనం ఎంతో కాస్ట్లీ పెట్టుకొని కొనుక్కున్న ఫ్రిడ్జ్ లోపల ఇలా స్టోర్ చేసుకునే బాక్సెస్ తీసుకుంటే చాలా యూజ్ అయితే ఉంటుంది. ఇందులో మనకి 2 బాక్సెస్ అయితే ఉంటాయి. అంటే మనకి ఎన్ని సెట్స్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇక్కడ మనము కూలింగ్ కూడా లోపలికి వెళ్ళడానికి అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక బటన్ అయితే ఉంటుంది. హ్యాండిల్ కూడా ఉంటుంది. చూడండి, ఫ్రిడ్జ్లో ఎంత లుక్ అనేది ఉంటుంది. దానిలో మనం వెజిటేబుల్స్ పెట్టుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా ఉంటుంది. ఇక్కడ ఇది చూడండి, మనకి సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు. అంటే మనకి ఎన్ని పీసెస్ కావాలనుకుంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. దీనికి కింద సైడ్ మనకి స్టాండ్స్ అయితే ఉంటాయి. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకుంటే చాలా గ్రిప్ అయితే ఉంటుంది. కింద పడిపోతుంది, పగిలిపోతుంది అన్న టెన్షన్ అయితే అసలు అయితే అవసరం లేదు. నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. మరి ఇది మీకు నచ్చితే మరొక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా డిఫరెంట్ డిఫరెంట్ స్టాండ్స్ అయితే మనకైతే ఆన్లైన్లో ఇప్పుడైతే అమెజాన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా ట్రెండింగ్ కూడా అవుతున్నాయి కిచెన్కి సంబంధించినవి అన్నీ. సో ఒక్కొక్కటి ఒక్కొక్కలా మనం యూజ్ చేసుకోవచ్చు. సింపుల్గా వీటిని మనము పెట్టుకోవడం కూడా చాలా సింపుల్, పెద్దగా కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రొటేటింగ్ స్టాండ్ కూడా చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. సో ఇలాంటివి కూడా మనం కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా యూజ్ అయితే అవుతాయి.
వాళ్ళకి కనుక ఇలాంటి స్లిమ్ బాక్స్ ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, అంటే మనకి సెల్ఫ్లు తక్కువగా ఉన్నాయి లేదనుకోండి, కిచెన్లో సెల్ఫ్లు అయితే ఉంటాయి, అవి చాలా పెద్దగా ఉంటాయి, వెడల్పు కూడా ఎక్కువగా ఉంటాయి, పొడవు కూడా ఎక్కువగా ఉంటుంది. మనం ఏవైనా స్టోర్ చేసుకోవాలి, బాటిల్స్ ఉన్నాయి అనుకుంటే మాత్రం ఇలాంటి సెల్ఫ్ కనుక, ఇలాంటి బాక్స్ కనుక తీసుకున్నాం అనుకోండి, చాలా యూజ్ అయితే ఉంటుంది. అంటే soya sauce, vinegar, chilli sauce, green sauce ఇలా అన్నీ చాలా ఉంటాయి కదా, వాటన్నిటిని బాటిల్స్లో వస్తాయి కాబట్టి అవి పగిలిపోకుండా ఉండాలంటే ఇలాంటి బాక్స్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ చాలా సింపుల్గా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది మన కిచెన్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ట్యాప్ అయితే చూస్తున్నారు కదా, ఈ ట్యాప్ అనేది మనకి రొటేట్ అవుతుంది. వాటర్ కూడా మనకి ఏ లెవెల్లో కావాలనుకుంటే ఆ లెవెల్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది వాష్ బేసిన్లో కానీ సింక్లో కానీ పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. దీంట్లో వైట్ అండ్ బ్లాక్ కలర్ కూడా ఉంటుంది. ఈ మధ్యలో గోల్డ్, సిల్వర్ కూడా వచ్చింది. మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ తీసుకోవచ్చు. వాటర్ కూడా చూడండి, ఇలా ట్యాప్ మనం రొటేట్ చేసామనుకోండి మనకి కావాల్సిన సైజులో వాటర్ అయితే వస్తాయి. అండ్ చాలా యూస్ఫుల్ కూడా. ఇంకా పైనకి కిందకి రొటేట్ అవుతుంది కాబట్టి మనకి ఎంత స్పేస్లో కావాలనుకుంటే అంతవరకు మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ చూడండి, మనకి ఇక్కడ ఈజీగా అయితే అర్థమవుతుంది కదా. ఫ్రెండ్స్, మీకు ఈ ట్యాప్ కనుక నచ్చింది అనుకోండి, లైక్ అయితే చేయండి, మంచి కామెంట్ కూడా చేయండి. సో కామెంట్ చేయడానికి అయితే లేదు కదా, కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేశాను. అండ్ ఈ గ్లాస్ హోల్డర్ అయితే చూడండి, గ్లాసెస్ అనేది చాలా మందికి గాజు గ్లాసెస్ అంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ అవి పగిలిపోయినప్పుడు నిజంగా చాలా బాధపడతాం. అలా కాకుండా ఇలాంటి స్టాండ్ కనుక తీసుకున్నాం అనుకోండి, మనం ఒక 6 గ్లాసెస్ అయితే ఉంటాయి కదా, 6 కానీ 8 కానీ 10 కానీ 12 కానీ ఇలా మనం సెట్ సెట్ తీసుకుంటూ ఉంటాం కదా. ఈ స్టాండ్కి అయితే మనము 10 గ్లాసెస్ అయితే హోల్డ్ చేసుకోవచ్చు అనమాట. గ్లాసెస్ కడిగిన వెంటనే డైనింగ్ టేబుల్ మీద కానీ ఇంకా ఎక్కడైనా పెట్టుకున్న వెంటనే మనం ఇందులో పెడితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ స్టాండ్ కూడా చూడండి, ఇది కూడా చాలా డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు. అంటే మన ఇండియాలో ఇలాంటివి చాలా తక్కువ వాడతారు, కానీ వేరే కంట్రీలో అయితే మ్యాక్సిమం 100% ఇలాంటివే యూజ్ చేస్తారు. కానీ ఈ కప్ అయితే లుక్ అయితే చూడండి చాలా బాగుంది. అండ్ మనకి డిఫరెంట్ ఒక లుక్ అయితే అనిపిస్తుంది. అండ్ బ్లాక్లో మనం లైట్ బ్లాక్ కలర్లో స్టోన్లా అయితే ఉంది. అండ్ స్టోన్ ఎలా మనకు షైన్ ఇస్తుందో అలా షైనింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది కూడా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో మీకు కూడా నచ్చుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే మనం మనీ ఎంత ఎక్కువ పెట్టుకుంటే అంత మంచి మంచి వస్తూ ఉంటాయి కదా. అండ్ ఈ రొటేటింగ్ కంటైనర్ అయితే చాలా బాగుంటుంది కిచెన్కి, ఎందుకంటే మనము పప్పులు అనేటివి ఎక్కువగా కొంటూ ఉంటాం 1 మంత్కి సరిపోయన్నీ. అవి స్టీల్ డబ్బాలల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలల్లో కానీ పోసి పెట్టినప్పుడు మనకు అందులో ఏముందో కూడా సరిగ్గా తెలియదు. కానీ ఈ కంటైనర్ అయితే చాలా యూస్ అవుతుంది. తర్వాత వచ్చేసి మనము ఎక్కువగా సాంబార్ కానీ రసం కానీ లేదనుకోండి ఏదైనా చేసుకున్నప్పుడు వడియాలు వేంపుకొని తినడం చాలామందికి ఇష్టమైతే ఉంటుంది కదా, అలా తింటేనే కొంచెం మజా ఉంటుందన్నమాట. వాటిని ఫ్రై చేయడానికి ఇలాంటి నెట్ ఒకటి మనకి స్టాండ్ లాంటిది అయితే దొరుకుతుంది. సో ఇందులో వేసేసుకొని ఆయిల్లో పెట్టేస్తే సరిపోతుంది, మంచి ఫ్రై అయిపోతుంది. ఆయిల్ కూడా పాడవకుండా అయితే ఉంటుంది, ఎక్కువ ఆయిల్ కూడా అబ్జర్వ్ చేసుకోదు కాబట్టి దీన్ని స్టాండ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఎన్ని రకాలుగా ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవచ్చు ఈజీగా. ఇంకా ఈ బాక్సులు అయితే చూడండి, వాష్ బేసిన్ దగ్గర చాలామంది పేస్టు బ్రష్లు, ఇంకా సోప్స్ వాష్ చేసుకొని, ఫేస్ వాష్ చేసుకొని ఇట్లా ఫేస్ కడుక్కున్న తర్వాత సోప్ అనేది అక్కడే పెట్టేస్తూ ఉంటారు. దాని మరకలు అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి బాక్సెస్ అయితే చాలా డిఫరెంట్ మోడల్స్లో దొరుకుతాయి. వాటిని కనుక మనం ఇలా వాల్కి పెట్టేసుకున్నాం అనుకోండి, ఓన్లీ ఇది టైల్స్కే పనిచేస్తుంది, నార్మల్గా అయితే పనిచేయదు అనమాట. అండ్ చాలా డిఫరెంట్ అయితే అనిపించింది. మీకు కూడా నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే చేయండి. అండ్ మీకు ఫస్ట్లో నేను ఒక స్టాండ్ అయితే చూపించాను కదా, సేమ్ అలాంటి స్టాండే కానీ ఇది కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. చూడడానికి మనకు రెండు సేమే ఉంటుంది అనుకోవచ్చు, కానీ సైజులో కానీ లేదనుకోండి మెటీరియల్ కానీ ఏదో ఒకటి డిఫరెంట్ అయితే ఉంటుంది. అండ్ దీంట్లో మనకి తక్కువ ప్లేట్స్ పడతాయి, అంటే పెద్దది కాదు, మీడియం సైజ్ అనమాట. దీంట్లో కూడా మనం అన్ని రకాలుగా మనం ఫస్ట్ చూసిన దాంట్లో ఎలా పెట్టేసుకోవచ్చు, దీంట్లో కూడా మనం అలాగే పెట్టుకోవచ్చు. అండ్ ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 3000 నుండి మనకి 5000 వరకు అయితే మనకి అమెజాన్లో ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉంది. చాలా యూస్ అయితే అనిపించింది నాకు. అండ్ ఇంకా టేబుల్స్ కానీ కబోర్డ్స్ కానీ సెల్ఫ్లో కానీ ఇలాంటి స్టిక్కర్స్ అయితే మనకు దొరుకుతాయి. దీన్ని 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు. వాల్ పైన కూడా మనం అతికిచ్చేసుకోవచ్చు. లేదనుకోండి నార్మల్గా కట్ చేసుకొని టేబుల్స్లో కానీ సెల్ఫ్లలో కానీ వేసుకుంటే మనం ఎప్పుడైనా ఏదైనా చేయి జారి పగిలిపోయి పడిపోయినా కానీ ఆయిల్ కానీ సోయా సాస్ కానీ ఇట్లా మనకి టమాటో సాస్ కానీ పడిపోయినా కానీ ఈజీగా క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ. అంటే వాటర్ ప్రూఫ్ ఉంటుంది. అంటే వాటర్ పడ్డా కానీ వాటర్ ప్రూఫ్ అయితే కాదు, వాటర్ పడ్డా కానీ ఈజీగా మనము వాటిని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన సెల్ఫ్లో పడిపోయింది అనుకోండి, ఆ సెల్ఫ్ అంతా పాడైపోతుంది. మరి అలా పాడవకుండా ఉండాలంటే ఇలాంటివి మనకి కవర్స్ అయితే దొరుకుతాయి. ఈ కవర్స్ కట్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈ వస్తువులు మీకు నచ్చాయి అనుకుంటాను. నచ్చాయి అనుకోండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. మరి నేను చూపించిన వస్తువులు మీరు కొనాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో అయితే ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది. యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీసి అది నాకు సెండ్ చేయండి ఇన్స్టాగ్రామ్లో. సో మీకు ఆ లింక్ అనేది అయితే నేనైతే ఇస్తాను. Please support me. Thanks for watching.